నమస్తే, మీరు చూస్తున్న TELUGU TV మన ఊరి వార్తలు మన ఊరి.
వనపర్తి జిల్లా కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో మంగళవారం బాల్కా సుమన్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, దళిత సంఘాలు, ఉస్మానియా విశ్వవిద్యాలయ జేఏసీ నాయకులు కలిసి ధర్నా చేసి బాల్కా సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్కా సుమన్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం చైర్మన్ ముప్పూరి పురుషోత్తం, వాల్యా నాయక్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
చేసినటువంటి మాటలు, నిన్న మాట్లాడినటువంటి మాటలు ఇందులో ఒక ఆంతర్యం దాగుంది. అదేంటంటే ఇక్కడ ఓడగొట్టి ఇక్కడ పనికిరాని ఒక నిరంజన్ రెడ్డి కరీంనగర్ పోయి కరీంనగర్ సభలో బాల్క సుమను ఈ నిరంజన్ రెడ్డి ముందర మాట్లాడతాడా? ఈయనకు గతి లేకనే ఈయన ఎలా పోయి కరీంనగర్ పారిపోయిండు. ఆ కరీంనగర్ పారిపోతే నిరంజన్ రెడ్డి ముందర నీవు రేవంత్ రెడ్డి గారిని కాళ్ళకు చక్రాలు కట్టుకుని తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి. అతన్ని నువ్వు ఈరోజు ఈ చెప్పు తీసుకుని చూపిస్తున్నావు. అందుకోసం బాల్క సుమన్ నీకు శివయాత్ర చేసినాము, శివయాత్ర చేసి నీకు చెప్పుల దండ వేసినాము, చెప్పులతో కొట్టినాము. ఇది వనపర్తి టౌన్ టౌన్కు సంబంధించినటువంటి కార్యకర్తలు, అదే చిన్నరన్న లేకపోతే సత్యన్న అందరూ కలిసి చేస్తున్నటువంటి బాగా కార్యక్రమంలో ఇప్పుడు నువ్వు వస్తుంటే మేము అడ్డుకున్నాం, నేను మానవతరాయి అడ్డుకున్నాం. అడ్డుకుంటే నువ్వు నాకు మళ్ళీ ఫోన్ చేసి చిచ్చా నేను ఏం తప్పు చేసిన రా నన్ను అడ్డుకున్నామని చెప్పి మాట్లాడిన వ్యక్తివి నువ్వు. నేను అప్పుడే అడ్డుకున్నాను రా, ఓయికు రాకుండా ఇప్పుడే నీ పుచ్చుకాడవు. కాబట్టి అట్లాంటి వాక్యాలు మానుకో, క్షమాపణ చెప్పు, బహిరంగ క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి, లేకపోతే నీ అంత చూస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పైన మాజీ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మరి ఏదైతే బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు సరైనవి కావు, ప్రభుత్వాలు గెలుపోవడం సహజము. ఏదైతే పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వము చేసినటువంటి చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలకు నచ్చక ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశం శాసించిన పార్టీ, అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఆ పార్టీని ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గెలిపించినటువంటి రేవంత్ రెడ్డి గారి పైన వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. మీకు ప్రభుత్వం పోయిన తర్వాత మీకు అందరూ కూడా మధ్యస్థంతో తప్పుతూ ఉంది. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రితో పాటు అందరితో కూడా అందరూ కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మధ్య భ్రమించి అపోహలతో కాంగ్రెస్ పార్టీ ఈనాడు ప్రజలకు చేరువవుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు అమలవుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మాకు ఉనికి ఉండదనే ఉద్దేశంతో అనుచిత వ్యాఖ్యలు చేయడానికి మీరు మొదలు పెట్టినారు. కాబట్టి ఈ అంశాన్ని మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ గమనించాలి. మీకు పది సంవత్సరాల అధికారం ఇస్తే మీరు చేసినటువంటి పేద ప్రజలకు శూన్యం. మరి ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఆరు గ్యారెంటీల సంక్షేమ కార్యక్రమం అమలు చేసిందో, అమలు చేయడానికి హామీ ఇచ్చిందో, మొన్న గతంలో రెండు హామీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా రెండు హామీలు కూడా జరిగే అభివృద్ధి చేయడానికి మరి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం జరిగింది. మరి ఇవన్నీ ప్రజలకు అందితే మాకు మా పుట్టగతులు ఉండవు, మేమందరం కూడా ఇంట్లో పోయి పండుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మీతోటి ఒక దళిత సమాజానికి సంబంధించినటువంటి బాలకృష్ణ తోటి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే చెంచాగిరిగా మీరు వ్యవహరిస్తున్నారో మీతో కామెంట్ చేస్తాం, కామెంట్ చేయించడానికి మరి పార్టీ అధినాయకత్వం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పనిచేస్తుంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. విమర్శ చేసే ముందు గత పది సంవత్సరాలు అధికారం ఇస్తే ప్రజలకు ఏం చేసినాం, మరి ఎలా విమర్శించాలి, ఎందుకు విమర్శించాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరు కూడా చేయాల్సి అని చెప్పేసి మరి మరొకసారి కూడా బాలకృష్ణ గారు, మీరు మా దళిత సమాజానికి సంబంధించిన వాళ్ళ వ్యక్తులు కాబట్టి మీకు ఇప్పటికి కూడా గౌరవం ఇస్తా ఉన్నాం. ఇక నుంచి కూడా మరి తిరిగి కూడా రేవంత్ రెడ్డి పైన కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన కానీ, కాంగ్రెస్ నాయకుల పైన కానీ అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే తప్పకుండా మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం.